శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్స్ నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సీనియర్ విభాగంలో ఐదో జతగా RK బుల్స్ నక్కా ఆనందబాబు గారు, వేమూరు నియోజకవర్గం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము ఇరవై ఐదు నిమిషములు. RK బుల్స్ నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం వారి జత పోటీలో ఉన్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రి వర్యులు, వేమూరు నియోజకవర్గం వారి జత పోటీలో ఉన్నాయి. RK బుల్స్ నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం వారి జత పోటీలో ఉన్నాయి. సీనియర్ విభాగంలో ఐదవ జతగా శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్స్ నక్కా ఆనందబాబు గారు, వేమూరు నియోజకవర్గ శాసనసభ వేమూరు నియోజకవర్గం. శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్స్ నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం వారి జత పోటీలో ఉన్నాయి. సీనియర్ విభాగంలో ఐదవ జతగా మంచి కాంపిటీషన్ జతలు ఈ రోజు ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత కూడా కాంపిటీషన్ జతే. నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం వారి జత పోటీలో ఉన్నాయి.
RK బుల్స్
కాంబో మార్పిస్తా.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నక్కా ఆనందబాబు గారు మాజీ మంత్రివర్యులు వేమూరు నియోజకవర్గం వారి జత పోటీలో ఉన్నాయి.
ఏంది మూడు వేల ఏడు
శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్
నరాలు తెగుతాయి. ఆ ఊపి పది నిమిషాల తర్వాత ఉండదు మళ్ళీ పని పడిపోయింది. మూడు వేల ఏడు వందల యాభై ఆరు అడుగులు. ఏందన్నా ఎంతసేపు తోసేస్తున్నా నువ్వు అన్నా నన్ను కూడా ఎప్పుడు ఎట్లా అంటే వాళ్ళు నిన్నంటారు అన్న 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 అని.
సింహ నరసింహ జత పోటీలో ఉన్నాయి. నక్కా ఆనందబాబు గారు మాజీ మంత్రివర్యులు వేమూరు నియోజకవర్గం బాపట్ల జిల్లా సింహ నరసింహ పోటీలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్ నక్కా ఆనందబాబు గారు మాజీ మంత్రివర్యులు వేమూరు నియోజకవర్గం వారి జత పోటీలో ఉన్నాయి.
ఆయన ఎవరు ఎవరు చెప్పరు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నక్కా ఆనందబాబు గారు మాజీ మంత్రివర్యులు వేమూరు నియోజకవర్గం వారి జత పోటీలో ఉన్నాయి. సీనియర్ విభాగంలో ఐదో జతగా ప్రదర్శనిస్తున్నటువంటి సింహ నరసింహ నక్కా ఆనందబాబు గారు మాజీ మంత్రివర్యులు వేమూరు నియోజకవర్గం వారి జత పోటీలో ఉన్నాయి.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ నక్క ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం.
సెల్లు పెట్టాయా బాగానే ఉంది వెనకోళ్ళకే.
నక్క ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం వారి జత పోటీలో ఉన్నాయి. సీనియర్ విభాగంలో ఐదవ జతగా ఆర్కే బుల్. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం వారి జత పోటీలో ఉన్నాయి.
బాబు వెనక నుంచి వాటర్ పోయి బాకుండా ఒక్క పది నిమిషాలు ఈ షో అయిపోయిన దాకా, ఈ షో అయిపోతే అందరూ దించేస్తాం.
సింహ నరసింహ. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం.
ఏసు ఒక్కసారి వచ్చి మార్కింగ్ చేసుకో.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆర్కే బుల్స్ నక్కా ఆనందబాబు గారు, వేమూరు నియోజకవర్గం వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్ నక్కా ఆనందబాబు గారు, వేమూరు నియోజకవర్గం మాజీ మంత్రివర్యులు. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో విజయలక్ష్మి డైరీ ఫామ్ మేకా రామకృష్ణ గారు, ప్రెస్టీజ్ హైదరాబాద్ వారి జత రెడీగా ఉండాలి. ఈ విభాగమునకు సమయము ఇరవై ఐదు నిమిషములు. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ నక్కా ఆనందబాబు గారు, వేమూరు నియోజకవర్గం మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నక్కా ఆనందబాబు గారు ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ రావణమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సింహ నరసింహ జత పోటీలో ఉన్నాయి.
తొంభై కాడ ఆగుతుంది.
ఆరో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ నక్కా ఆనందబాబు గారు, వేమూరు నియోజకవర్గం.
దీని అయిపోయింది, దీని అయిపోయింది.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం వారి జత పోటీలో ఉన్నాయి. సింహ నరసింహ.
RK బుల్ నక్కా ఆనందబాబు గారు, వేమూరు నియోజక మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆర్కే బుల్ నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం వారి జత పోటీలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము ఇరవై ఐదు నిమిషములు. ఆర్కే బుల్ సింహ నరసింహ నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యుల వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జతగా సీనియర్ విభాగంలో ఐదో జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆర్కే బుల్స్ సింహ నరసింహ నక్కా ఆనందబాబు గారు, వేమూరు నియోజకవర్గ. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పది నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రెండు వస్తాయి నీ గారు.
RK bull నక్కా ఆనందబాబు గారు, వేమూరు నియోజకవర్గం, సింహ నరసింహ జత పోటీలో ఉన్నాయి. శ్రీ రావణమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్స్ వారి జత పోటీలో ఉన్నాయి. సీనియర్ విభాగంలో ఐదవ జతగా RK bulls October RK bulls Nakka Anandababu గారు, వేమూరు నియోజకవర్గం. శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్స్ నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్స్ నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు వారి జత పోటీలో ఉన్నాయి. సీనియర్స్ విభాగంలో ఐదవ జతగా ప్రదర్శనిస్తున్నటువంటి గిత్తల జత శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్స్ సింహ నరసింహ నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం వారి జత పోటీలో ఉన్నాయి. నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. RK బుల్స్ సింహ నరసింహ నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం వారి యొక్క జత పోటీలో ఉన్నాయి. సీనియర్ విభాగంలో ఐదవ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. RK బుల్స్ శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్స్ సింహ నరసింహ నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వాయి కొడుతుంది.
ఐదు నిమిషముల ఉన్నది. ఐదు నిమిషముల ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్స్ నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం వారి జత పోటీలో ఉన్నాయి.
కొట్టారా?
నాలుగు నిమిషముల ఉన్నది. నాలుగు నిమిషముల ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. RK బుల్స్ నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్స్ నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం వారి జత పోటీలో ఉన్నాయి.
మూడు నిమిషముల ఉన్నది. మూడు నిమిషముల ఉన్నది. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క నిమిషము యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి నూట యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి నూట యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీరాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం వారి జత పోటీలో ఉన్నాయి. రెండు నిమిషముల ఉన్నది. రెండు నిమిషముల ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి నూట యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీ జత మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి నూట యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు, వేమూరు నియోజకవర్గం వారి జత పోటీలో ఉన్నారు. ఆర్కే బుల్ ఆర్కే బుల్ ఒక్క నిమిషము ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో నూట యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది.
బాబు దయచేసి పోలీసు వారు పోలీసు వారు పోలీసు వారు గేటు తీసేసి బయటకు పంపించేసేయండి.